హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది చూస్తాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి వారి లైఫ్లో ఏం జరగబోతుంది ఈరోజు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూయర్స్ వాళ్ళ లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది వారికి తెలియజేయండి universe. Please angels and universe, please guide me. మా వ్యూయర్స్ వారి లైఫ్లో ఏం జరగబోతుంది తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఛానల్ అనేది ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది. మార్నింగ్ వీడియోస్ కదా ఇవి, కాబట్టి చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీకు ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఉంది అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, పే రీడింగ్ ఉంటుందండి. ఓకేనా? ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది ప్లీజ్ ఏంజల్స్ గైడ్ చేయండి. వావ్, సూపర్ అండి, పాజిటివ్ కార్డ్స్. ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. అండ్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవారు మిమ్మల్ని కలుసుకోబోతున్నారనమాట. ఓకే, పర్టిక్యులర్గా ఈ పర్సనే అని నేను చెప్పను. సో వారు ఎవరైనా ఉండొచ్చు, మీ పార్ట్ మీ partner are me wife and husband and me friend, మీ ఫ్యామిలీలో ఉన్నవారు ఎవరైనా ఉండొచ్చు. వీరు ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట, మిమ్మల్ని తెలిసిన పర్సనే. ఓకే, ఆ పర్సన్ మిమ్మల్ని ఈరోజు కలుసుకోవాలి అని మీ దగ్గరికి వస్తున్నారండి. అండ్ కొంతమంది మీరు మీ పర్సన్ని కలుసుకోవాలి అని మీరు ట్రావెలింగ్ చేస్తారనమాట. ఓకేనా? వావ్, సూపర్ అండి, అసలు చాలా బాగుంది. నాకే అసలు నాకు తెలియకుండానే స్మైలింగ్ అనమాట. సో చాలా బాగుందండి కార్డ్స్. ఈరోజు మీ లైఫ్లో మీ పార్ట్నర్ వస్తున్నారండి. ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండి. ఈ రాశులలో మీ పార్ట్నర్ ఉన్నారు అంటే వారు మిమ్మల్ని ఈరోజు కలుసుకోవడానికి తను వస్తున్నారనమాట. ఓకే, మీకు మ్యారేజ్ ప్రపోజల్ వస్తుందండి ఈరోజు. మీరు సింగిల్గా ఉన్నారు, ఎన్నో రోజుల నుంచి మీరు ఒంటరిగానే జీవితం అనుభవిస్తున్నారు అంటే ఈరోజు మీరు అనుకున్న కల నెరవేరబోతుందన్నమాట. చాలా మంచి పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. వారితో మీకు ఎంగేజ్మెంట్, మ్యారేజ్ అయితే జరుగుతుందండి. ఓకే, అండ్ కొంతమంది తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చూపిస్తుంది. ఓకే, కొంతమందికి హార్ట్ బ్రేక్, దీనికి నేను క్లారిఫికేషన్ చేస్తా వేరే డెక్లో. త్రీ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ కొంతమందికి ఏదో మీకు మ్యారేజ్ అనేది ఇష్టం లేదండి. ఓకే, మీరు అనుకున్న పార్ట్నర్తో కాక వేరే పార్ట్నర్తో మీకు ఏదో ఎంగేజ్మెంట్ లాంటిది జరగడం చూపిస్తుంది. దాని వలన మీకు ఏదో హార్ట్ బ్రేక్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీ పార్ట్నర్ ఒకవేళ మీ లైఫ్లోకి వస్తే తను ఎందుకు అలా చేశారు, థర్డ్ పర్సన్ వలన మిమ్మల్ని బాధ పెట్టారు అంటే ఈ పర్సన్తో మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావడం జరుగుతుందన్నమాట. ఓకే, హార్ట్ బ్రేక్ అయితే చూపిస్తుందండి. ఓకే, కాబట్టి మీరు రీడింగ్ మార్నింగ్ చూసుకుంటున్నారంటే అలాంటి సిచ్యువేషన్ జరిగే టైంలో మీరు అవన్నీ అవాయిడ్ చేసేయండి. ఓకేనా? చాలా ఆలోచిస్తూ ఉంటారు. మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో అది తప్పకుండా మీరు సాధించే తీరుతారండి, దాంట్లో డౌట్ అయితే లేదు. ఓకే, హ్యాపీ ఫ్యామిలీ. ఈరోజు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. అండ్ సింగిల్ ఉన్న వారికి మ్యారేజ్ జరగడము అండ్ కొంతమందికి ఎంగేజ్మెంట్ జరగడం చూపిస్తుంది. అండ్ కొంతమంది గెట్ టుగెదర్ పార్టీస్ ఏదైనా ఫంక్షన్లో అలాంటిదన్నమాట, వాటిలో మీరు పాల్గొనడం జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంటారండి. ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. రీయూనియన్ అవుతుందన్నమాట. మీరు ఎంత మందిలో ఉన్నా మీరు అందరినీ ఈరోజు ఆకర్షిస్తూ ఉంటారండి. ఒక స్టార్ లాగా ఉంటారనమాట. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారండి ఈరోజు మీరు. కొంతమంది మాత్రమే, అంటే ఇక్కడ వన్ పర్సెంట్ వరకు మాత్రమే నేను కొంచెం బాధపడేది చూపిస్తుంది. ఎవరో ఒక పర్సన్ని మీరు అనవసరంగా తనని నమ్మి మోసపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మోసపోయే రాశి వచ్చేసి పర్టిక్యులర్గా నాకు మిథునం, తుల, కుంభరాశి వారికి ఎక్కువ మెసేజ్ వస్తుందండి. ఈ రాశులలో ఉన్నవారు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదర్ సైన్స్ వారికి అందరికీ చాలా బాగుంది. ఓకే, మిథునం, తుల, కుంభరాశికి ఈరోజు కొంచెం ఏదో విషయంలో మీరు హట్ అవ్వడం చూపిస్తుంది అనమాట. జస్టిస్ అనేది కోరుకుంటున్నారండి. మీరు అనుకున్న విధంగా ఏదో జస్టిస్ రాలేదు, దాని విషయంలో కూడా మీరు కొంచెం బాధపడే ఛాన్స్ ఉంటుందన్నమాట. బాధపడతా ఉంటారనమాట. మీ పాస్ట్లో జరిగిపోయిన విషయాల గురించి కూడా మీరు ఆలోచిస్తా బాధపడతా ఉంటారనమాట. అండ్ చాలా మందికి అయితే ఇక్కడ రీకన్సిలేషన్ అవుతుంది. మీ సోల్మేట్ని మీరు ఈరోజు కలుసుకుంటారండి. ఓకేనా? అండ్ ఇప్పుడు మనము యూనివర్స్ మెసేజ్ అంటే చూస్తాం. యూనివర్స్ మీకు ఈ కనెక్షన్ గురించి ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు? యూనివర్స్ మెసేజెస్ ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి ఈరోజు మీరు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ మనీ రిలేటెడ్ ఎక్కువగా చూపిస్తుందండి. మీరు ఎవరిని అయినా ఎక్కువగా నమ్మి మనీ హెల్ప్ చేస్తే ఆ మనీ అనేది మీకు తిరిగి రాదు. కాబట్టి ఈరోజు మీ దగ్గర ఎవరైనా మనీ హెల్ప్ అడిగితే మీరు ఇవ్వకండి, ఓకేనా? మీరు లాస్ అయ్యేది చూపిస్తుంది అనమాట, మనీ పోగొట్టుకోవడం చూపిస్తుందండి. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్, ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? Romance, communication clearly. మీ పార్ట్నర్తో మీరు కలిసి అసలు మీ మీ మనసులో అసలు ఏముంది అనేది మీరు క్లియర్గా మాట్లాడుకోండి అని చెప్తున్నారండి. Peaceful resolution, big happy changes. Bottom of the deck వచ్చేసి it's up to you, మీ జీవితం మీ చేతిలోనే ఉంది అని చెప్తున్నారనమాట. అండ్ మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ అండ్ me energies ఎలా ఉన్నాయి? మీ person morning energies, the sun card, wish fulfilment అవుతుందండి. ఈరోజు ఈ పర్సన్కి చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ మీరు మీ పార్ట్నర్ కలిసిపోవడము అండ్ ఇద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈరోజు కలుసుకోవడము అండ్ ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేయడం వలన ఈరోజు మీ పార్ట్నర్ చాలా హ్యాపీగా ఉండేటట్టు ఉన్నారండి. తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది అండ్ తన ఫ్యామిలీతో తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. కానీ తన మనసులో ఏదో చిన్న నలత లాంటిది అనమాట, ఏదో విషయంలో కొంచెం బాధపడతా ఉన్నారు. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్కి చాలా అటాచ్మెంట్, చాలా అటాచ్ అయిపోయి ఉన్నారండి మీరు ఈ పర్సన్ని. అండ్ స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు, రీయూనియన్ అవుతుంది మీ పార్ట్నర్తో మీకు. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచెల్, మీరు మీ దగ్గర yellow colour or red colours అవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉండండి, ఓకేనా? కర్చీఫ్ అయినా సరే మీ దగ్గర పెట్టుకోండి, రెడ్ కలర్ కర్చీఫ్, ఓకే.
The temple path. మీరు ఈరోజు మీ పార్ట్నర్ని కలుసుకుంటారండి. అండ్ కొంతమంది టెంపుల్స్కి విజిట్ చేయడము అండ్ తీర్థయాత్రలకు వెళ్ళడం కూడా జరుగుతుందన్నమాట. మీ పార్ట్నర్తో ఈరోజు మీరు చాలామంది కలిసి టైం స్పెండ్ చేస్తారండి. ఓకే, వారు మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కావచ్చు అండ్ సింగిల్ కూడా కావచ్చు అనమాట. మీ పర్సన్తో, మీ పార్ట్నర్తో ఈరోజు మీరు కలిసి హ్యాపీగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ నా రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.